ఇక భారత్ బంగ్లాదేశ్ల మధ్య పలు ఒప్పందాలు జరిగాయి. దానికి సంబంధించిన వార్త ఇది. ప్రధాని మోదీ, బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా సమక్షంలో ఇరు దేశాల మధ్య ఒప్పందాలు కుదిరాయి. ప్రధాని మోదీ నేతృత్వంలో కొత్త సర్కార్ కొలువుదీరిన తర్వాత తొలిసారి షేక్ హసీనా భారత పర్యటనకు వచ్చారు. హైదరాబాద్ హౌస్ లో ప్రధాని మోదీతో షేక్ హసీనా ద్వైపాక్షిక చర్చలు జరిపారు. పలు రంగాల్లో ఇరు దేశాల మధ్య ఉన్న సంబంధాల్ని మరింత బలోపేతం చేసుకోవాలని ఇరు దేశాధినేతలు నిర్ణయించారు. రూపాయిని రెండు దేశాలు కరెన్సీగా వినియోగిస్తున్నాయన్నారు మోదీ. గతేడాది నుంచి భారత్ బంగ్లాదేశ్ మధ్య అనేక రంగాల్లో పరస్పర సహకారం పెరిగిందన్నారు. విద్యుత్, రైల్వే ప్రాజెక్టుల నిర్మాణంలో భారత్ బంగ్లాదేశ్ సహకరించుకున్నట్లు వెల్లడించారు. దీంతో రెండు దేశాల మధ్య వాణిజ్యం మరింత పెరుగుతుందన్నారు.
दोनों देशों के बीच भारतीय रुपये में ट्रेड की शुरुआत हुई है। भारत बांग्लादेश के बीच गंगा नदी पर दुनिया की सबसे लंबी रिवर क्रूज को सफलतापूर्वक पूरा किया गया है। भारत बांग्लादेश के बीच पहली क्रॉस बॉर्डर फ्रेंडशिप पाइपलाइन पूरी की गई है। भारतीय ग्रिड से होते हुए नेपाल से बांग्लादेश तक बिजली निर्यात ऊर्जा क्षेत्र में सब रीजनल सहयोग का पहला उदाहरण बना है। एक ही वर्ष में इतने सारे एरियाज में इतने बड़े इनिशिएटिव्स को जमीन पर उतारना हमारे संबंधों के स्पीड और स्केल को दर्शाता है।
సో ఇది మొత్తం మీద ఇరు దేశాల మధ్య వాణిజ్యపరంగా మరింత పెరుగుతుందని, దానివల్ల ఎంతో లాభం ఉంటుంది, వృద్ధి ఉంటుందని చెప్తున్నారు. భారత్ బంగ్లాదేశ్ మధ్య పలు ఒప్పందాలు జరిగాయి. ప్రధాని మోదీ, బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా సమక్షంలో ఇరు దేశాల మధ్య ఒప్పందాలకు సంబంధించిన దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. ప్రధాని మోదీ నేతృత్వంలో కొత్త సర్కార్ కొలువుదీరిన తర్వాత తొలిసారి షేక్ హసీనా భారత్ పర్యటనకు వచ్చారు. హైదరాబాద్ హౌస్ లో ప్రధాని మోదీతో షేక్ హసీనా ద్వైపాక్షిక చర్చలు జరిపారు. పలు రంగాల్లో ఇరు దేశాల మధ్య ఉన్న సంబంధాల్ని మరింత బలోపేతం చేసుకోవాలని ఇరు దేశాధినేతలు నిర్ణయించారు.